హాయ్ హలో అండి, అస్సలాము అలైకుం. Welcome to Mohsin Official 1M. So ఈరోజు మేమైతే తిరుపతికి వచ్చినాము. తిరుపతిలో A to Z park అంటండి. A to Z park visit చేద్దామని వచ్చాము. సో ఈవినింగ్ టైం వచ్చాము. అది పార్క్ టైం అయితే క్లోజ్ అయిపోయింది. మరి మేము ఇక్కడ రెస్టారెంటు అక్కడ అంతా మనం పార్క్ బయట అయితే వీడియో అయితే చేసాము. ఫస్ట్ ఇక్కడ స్టెప్స్ ఎక్కిపోతే పైన అంతా మనకు కూర్చొని తినడానికి బాగుందండి రెస్టారెంటు. లైటింగ్ గీటింగ్ నైట్లో బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది మనకు తిరుపతి మంగళంలో ఉందండి. ఇది మనమైతే వీడియో ఫుల్గా తీయాలని వచ్చాము. మరి ఇది మనకు టైమింగ్ అయితే అయిపోయిందనమాట. సో ఈయన చెప్పారు టైమింగ్ అయితే క్లోజ్ అయిపోయిందిమ్మా, బయట నుంచి అయితే తీసుకోండి వీడియో అని చెప్పారు. మనం అక్కడికి వెళ్ళేసరికి 5:30 అయిపోయింది. చూస్తున్నారు కదా, మబ్బు మబ్బుగా వచ్చేసింది అనమాట ఇక్కడ. మరి అయినా కానీ నేనైతే ఎంత కవర్ అవుతుందో అంత వీడియో అయితే చేశానండి. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి పూర్తిగా. అండ్ Mohsin Official 1M ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో అన్న నేనైతే ఏముందని అడిగితే టీ, కాఫీ, ఇంకా స్నాక్స్, చాట్స్ అన్నీ ఉంటాయమ్మా ఇక్కడ అని చెప్పారు. నేనైతే మా హస్బెండ్ టీ తాగారు, నేను టీ కూడా తాగలేదు. అంతకుముందు నేను కాఫీ తాగినా కానీ వద్దు అని వచ్చి చెప్పేసా. ఆయన టీ తాగేలోపు నేను వెళ్ళి అక్కడ క్యాంపస్లో లోపలంతా అక్కడంతా వీడియో అయితే తీసుకొని వచ్చాను నేను ఒకటి. సో చూడండి, అలాగే వీడియో అయితే స్కిప్ చేయకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఇది మంగళంలో ఉందండి, తిరుపతిలో. చెప్పాను కదా, మంగళం A to Z park అనేసి. బయట నుంచి అయితే రెస్టారెంట్ అనుకుంటారు, రెస్టారెంట్ ప్లస్ ఇది పార్క్ కూడా అండి. A to Z చూడండి, పైనుంచి నేను చూపిస్తాను చూడండి ఎంత బాగుందో.
సో మనకు పార్క్ టైం అయితే అయిపోయిందంటండి, క్లోజ్ అయిపోతుందంట.
బాగుందండి, క్లైమేట్ బాగుంటుంది ఈవినింగ్ టైం అయితే.
సో మనమైతే వీడియో తీద్దామని వచ్చాము.
వెళ్ళి ఒకసారి అయితే విజిట్ చేయండి ఇక్కడ, నాకైతే నచ్చిందనమాట.
సో చూడండి, నేను నైట్ కాడికి అయితే నేనైతే వీడియో అయితే నేను పెడతానమాట, చూడండి.
సో చిన్నగా సింపుల్గా బాగుంది అండ్ డిజైనింగ్ బాగా చేశారనమాట దీనికి. అసలు
సో నేను వీడియో మొత్తం కవర్ అయితే చేయలేకపోతున్నాను, ఎందుకంటే మనకు పార్క్ టైం అయిపోయిందండి. ఇక్కడ చూడండి, వీడియో తీస్తున్నా. అక్కడ ఆఫీస్ రూమ్ అంట. ఒక అక్క అంటే భయపడింది వీడియో తీస్తున్నానంటే. సో చూస్తున్నారు కదా, ఇలా ఉందండి. ఇప్పుడు కౌంటర్ అయితే క్లోజ్ అయిపోతుందంట. సో ఎంట్రీ 100 రూపీస్. ఇప్పుడు టికెట్ తీసుకున్న వేస్ట్ అనమాట చెప్పారు అక్కడ రెస్టారెంట్లో కన్నా. సో అందుకని ఎందుకు తీసుకోవాలని నేనైతే తీసుకోలేదు. సో నేను బయట నుంచే కవర్ చేస్తాను వీడియో, చూడండి. సో రెస్టారెంట్ లాగా ప్లస్ పిల్లలకి పార్క్ లాగా బాగుంది ఇక్కడ. ఎప్పుడైనా వస్తే రండి, A to Z park అండి ఇది, మంగళంలో, తిరుపతి.
ఇదేనండి మనకు ఎంట్రీ అయితే 100 రూపీస్. సో వాష్రూమ్స్ అయితే అక్కడ ఉన్నాయి మనకు. ఇక్కడ చూడండి, 4 years children's నుంచి ఇక్కడ టికెట్స్ ఉన్నాయంట. ఇక్కడ చెట్లు కూడా అయితే అమ్ముతున్నారండి. ఇక్కడ చెట్లు కూడా అమ్ముతున్నారు చూడండి. ఇక్కడ మనకు నర్సరీ అని పేరు పెట్టారు. No smoking. నాకు తెలిసి పార్క్ అయితే బాగానే ఉంది, అయితే చిన్నగా ఉంది. ఇంకా నేను టికెట్ తీసుకోవడానికి టికెట్స్ అయితే లేవంట, ఇక కౌంటర్ క్లోజ్ అని చెప్పేశారు. సో నేనైతే టికెట్ తీసుకోలేదండి. సో నేను వేరే వీడియో కూడా షూట్ చేసి ఇక్కడికి వచ్చేసరికి నాకైతే టైం అయిపోయింది, అందుకని నేనైతే వీడియో తీయలేకపోయాను అనమాట. సో చూస్తున్నారు కదా, A to Z park మన తిరుపతిలో ఉందండి, మంగళం. సో ఇదేనండి తిరుపతి A to Z, మనకు A to Z park అని ఉంది కదా, మంగళం తిరుపతి అండి ఇది. మనకు చూడండి చిల్డ్రన్స్ పార్క్ అయితే చాలా బాగుంది. మనకు అక్కడ ఎంట్రీ ఉంది, ఇక్కడ మనకైతే అవుట్ ఉందన్నమాట. పార్క్లో నుంచి మనకు రెస్టారెంట్స్ అన్నీ ఉన్నాయండి. ఇక్కడ ఏమన్నా ఫుడ్ కూడా మనం తింటూ కూడా ఇక్కడైతే ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో చూస్తున్నారు కదా, A to Z park అండి ఇది మన తిరుపతిలో. అండ్ మంగళం అంటారండి ఈ ఏరియాకి అయితే, మంగళం అని పిలుస్తారనమాట. మరి చూశారు కదా, ఇదేనండి A to Z park. So video ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. Mohsin Official 1M channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక నేనైతే అవుట్ వచ్చేసాను అనమాట. ఇక మళ్ళీ నేను రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాను, సో ఫుడ్ తినడానికి.
సో ఇదేనండి మన తిరుపతి A to Z park అయితే చూసేశారు కదా. మన వీడియో అయితే ఫుల్గా చూసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. సో బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయడం మర్చిపోకండి. వ్యూ అయితే చాలా బాగుందండి. ఇక్కడ నుంచి కొండ కూడా బాగా కనిపిస్తుంది మనకు, చూడండి చాలా బాగుంది. సో ఒకసారి అయితే కుదిరితే విజిట్ చేసి నాకైతే నా వీడియోస్కి లైక్ చేయండి, నాకు కామెంట్ చేయండి.